Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బూందీతో లడ్డు చూపిస్తానండి. శనగపిండి, ఇది జల్లించుకున్న శనగపిండి అండి. జల్లించుకోవాలి, ముందు జల్లి పట్టుకోవాలా. 2 కప్పులు శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, చిటికెడంతా వంట సోడా, వాటర్ పోసి బాగా కలుపుకోవాలి పిండి అనేది. ఈ విధంగా దోశ పిండిలాగా బాగా ఉండ లేకుండా బాగా కలుపుకోవాలి పిండి అనేది. పిండిని బూందీకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదండి 1 కప్పు పిండి అయితే రెండు కప్పులు పిండి అయితే శనగపిండి. ఈ చక్కెర కూడా 2 కప్పులు చక్కెర అండి. మనం ఏ కప్పుతో తీసుకుంటామో పిండి ఆ కప్పుతోనే చక్కెర 2 కప్పులు తీసుకోవాలా. శనగపిండి ఎంత తీసుకుంటామో అంత చక్కెర కూడా తీసుకోవాల్సి వస్తుంది. 2 కప్పులు చక్కెర వేసాము కదా, 1 కప్పు వాటర్ పోసుకోవాలండి. ఇది పాకం పడేదానికి. నేను ఇది యాలకులండి, ఈ కచ్చపచ్చ దంచుకున్నాను. జీరా కూడా పడిపోవచ్చేసింది, చూద్దాము. ఇదండి, ఇట్లా పట్టుకుంటే తీగ వస్తుంది కదండి, ఆ విధంగా పట్టుకోవాలి జీరా. ఇప్పుడు బాగా గ్యాస్ బంద్ చేసుకున్నాం. జీరా అయితే బాగా పడిపోయింది. ఇట్లా పట్టుకోవటమే వెంపటే తీగ రావాలండి. అప్పుడు మనకి జీరా పడినట్టు. పోసి బాగా ఈటెక్కిందో లేదో చూద్దామండి. ఈటెక్కింది, బాగానే ఈటెక్కింది. ఇప్పుడు బూందీ పోసుకున్నాం. ఇట్లా జల్లిగింట్లో ఇట్లా పోసుకోవాలండి, నెమ్మదిగా తిప్పుకోవాలండి. నెమ్మదిగా తిప్పితేనే నీకు బూందీ అనేది బాగా పూసలు పూసలుగానే అట్లా వస్తాయండి, ముత్యాలలాగా వస్తాయి. బూందీ అనేది ఈ విధంగా పోసుకోవాలా. ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, ఇవి కొంచెం ఫ్రై అయితే చాలు. ఈ విధంగా ఫ్రై అవ్వాలా. ఇట్లా పట్టుకుంటే చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలా. కున్నాం కదా, దాంట్లో పోసేసుకున్నాం. అంతేనండి, బూందీ అంతా కూడా ఇదే విధంగా పట్టుకోవటమేను. ఈ విధంగా గెరిటతో చిన్నగా తిప్పుతా ఉంటే పడతా ఉంటుందండి బూందీ. ఒకలుగా కూడా రాకుండా బాగా బాగా ముత్యాలలాగా వచ్చింది చూడండి బూందీ అనేది. ఇద్దండి, అంతా బూందీ పోసేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ అనేటివి కూడా ఇందులో వేసేసుకుంటే చాలు. ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇదో అండి, జీరా పట్టుకున్నాం కదా మనం, ఇందులో పోసేసుకోవాలి బూందీ అంతా కూడా. కొంచెం పిడికిటి నిండా ఉండిచ్చాను, ఎందుకంటే మిక్సీకి వేసి పొడి చేసి దాంట్లో వేస్తే లడ్డు బాగా చుట్టుకునేదానికి బాగా వస్తుందండి. బాగా గెరితో మనం జీరా పట్టుకున్నాం కదా, దీన్ని బాగా కలుపుకోవాలా. ఇదో అండి, ఇది మిక్సీకి పట్టాను పొడి. కొంచెము ఇట్లా పట్టేసుకున్నాం అనుకో మిక్సీకి, లడ్లు చుట్టడానికి జ్యూసీ జ్యూసీగా వస్తాయండి, సూపర్గా ఉంటాయి. కున్నాం కదా, ఇవి 1 టేబుల్ స్పూన్ నిండా వేస్తున్నాను అండి. ఇవన్నీ వేసిన తర్వాత కూడా మనం గెరిటతో బాగా కలుపుకోవాలా.
కొని లడ్డూలు చుట్టుకోవడమే. మనకి ఏ సైజు కావాలన్నా ఆ సైజులో చుట్టుకోవాలా. ఇవన్నీ కూడా ఇదే విధంగా ఇవి ఈజీగా అయిపోయిందండి లడ్డు చేయటం. ఇగోండి, నాకైతే 2 కప్పుల పిండికి ఇన్ని లడ్డూలు వచ్చాయి. ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా కూడా. చూడండి, జ్యూసీ జ్యూసీగా, గట్టిగా కూడా లేవు, జ్యూసీ జ్యూసీగా ఉంది లడ్డు కూడా సూపర్గా కుదిరింది. ఇదే నేను చెప్పిన కొలతలతోనే చేయండి, సూపర్గా వస్తాయి లడ్డు అనేది. చాలా బాగుందండి టేస్ట్ అనేది సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి.